Welcome to double seven media. నేను మీ ఆదినారాయణ. మనము మామూలుగా తెలుగు ఇండస్ట్రీలో రాజమౌళి గారు తీసిన సినిమాలు ఎక్కువగా కలెక్షన్లు రాబడుతుంటాయి. ఆయన తీసే సినిమాలు మన దేశంలోనే కాకుండా ప్రపంచమంతా చూసేలా భారీ కలెక్షన్లు రాబడతాయి. దర్శకుడు రాజమౌళి గారు తీసే సినిమాలు ఆయన ఏ హీరోతో తీసినా ఆ హీరోకు మంచి గుర్తింపు వస్తుంది. ఆ హీరోలు ఇతర సినిమాలు తీసినప్పుడు కూడా భారీ పారితోషికాలు తీసుకోవడం మనకు తెలిసిందే. రాజమౌళితో ఒక హీరో సినిమా తీశాడంటే ఖచ్చితంగా ఆ హీరో పెద్ద స్థాయికి వెళ్తాడు. అలాంటి సినిమాలు రాజమౌళి గారు తీస్తారు. ప్రపంచమంతా రాజమౌళి గారు తీసే సినిమాలు చూస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు తెలుగు సినిమాలలో పుష్ప టూ సినిమా ఒక బిగ్గెస్ట్ సినిమాగా నిలిచిపోబోతుంది. ప్రస్తుతం ఆ సినిమా అత్యధిక భారీ కలెక్షన్లు రాబట్టింది. పుష్ప టూ సినిమా హీరో అల్లు అర్జున్ గారి కెరీర్లో ఒక బిగ్గెస్ట్ మూవీగా నిలబడిపోతుంది. ఇప్పుడు ప్రస్తుతానికి మనకు వస్తున్న వార్తల ప్రకారం చూస్తే పుష్ప టూ సినిమా పదిహేడు వందల తొంభై కోట్లు కలెక్షన్లు రాబట్టినట్లు తెలుస్తుంది. మన ఇండియా సినిమాలలో అత్యధికంగా కలెక్షన్లు సాధించిన సినిమాలలో రెండో స్థానంలో పుష్ప ఉంది. పుష్ప టూ సినిమా అంత కలెక్షన్లు రాబట్టిన సినిమా యూనిట్ సంతోషంగా గడిపే అవకాశం లేదు. కానీ కాకపోతే రాబోయే రోజుల్లో ఈ సినిమా గురించి సినిమా యూనిట్ కావచ్చు, హీరో అల్లు అర్జున్ గారు కావచ్చు, గొప్పగా చెప్పుకునే రోజులు కూడా వస్తాయి. ఎందుకంటే ఆ సంధ్యా థియేటర్లో జరిగిన సంఘటన వలన పుష్ప టూ సినిమా యూనిట్ పెద్దగా ఈ సినిమా గురించి మాట్లాడలేకపోతున్నారు. ఆ జరిగిన సంఘటన చాలా పరిణామాలకు దారితీయడంతో ఈ సినిమా ఇంత కలెక్షన్లు సాధించినా కానీ వారు బయటకు వచ్చి సంతోషంగా సినిమా కలెక్షన్ల గురించి మాట్లాడుకునే అవకాశం సినీ హీరో అల్లు అర్జున్కు లేదు, ఆ సినిమా తీసిన దర్శకుడికి లేదు, సినిమా యూనిట్కి లేదు. అలాంటి పరిస్థితులు ఆ సినిమా విడుదల సందర్భంగా నెలకొన్నాయి. మన భారతదేశంలో అత్యధిక కలెక్షన్లు రాబట్టిన సినిమాలు ఒకసారి చూద్దాము. దంగల్ సినిమా దాదాపు పంతొమ్మిది వందల కోట్లకు పైగా కలెక్షన్లు రాబట్టింది. దాని తర్వాత పుష్ప టూ సినిమా నిలిచింది పదిహేడు వందల తొంభై కోట్లు. అంటే ఇంకా సంక్రాంతి సీజన్ ఉంది కాబట్టి పుష్ప టూ దంగల్ను కూడా దాటిపోయే అవకాశం ఉంటుంది కలెక్షన్లలో. మరి సంక్రాంతి పండుగ అయిపోయిన తర్వాత చూడాల్సి ఉంటుంది. ఆ తర్వాత బాహుబలి పదిహేడు వందల పది కోట్లకు పైగా రాబట్టింది కలెక్షన్లు. తర్వాత ట్రిపుల్ ఆర్ పన్నెండు వందల కోట్లకు పైగా కలెక్షన్లు రాబట్టింది. కేజీఎఫ్ టూ పదకొండు వందల ఎనభై కోట్లకు పైగా ఆ సినిమాకు కలెక్షన్లు వచ్చాయి. అలాగే కల్కి, ప్రభాస్ నటించిన సినిమా కల్కికి దాదాపు వెయ్యిన్ని యాభై కోట్లు కలెక్షన్లు వచ్చినట్లు తెలుస్తుంది. అంటే మనం చెప్తున్నవి అవే కరెక్ట్ అని కాదు, అంతకాడికి ఎక్కువ ఉండొచ్చు, కొంచెం తక్కువ ఉండొచ్చు. కానీ పూర్తిగా తక్కువ కాదు, అటు ఎక్కువ కాదు, ఒక ఇరవై ముప్పై కోట్లు మధ్య తేడా ఉంటుంది, అంతేగాని ఎక్కువ తేడా ఏముండదు. ఎందుకంటే పూర్తిగా ఎంత కలెక్షన్లు వచ్చింది సినిమా యూనిట్ బయటికి చెప్పరు, ఆ సమాచారం అనేది ఇవ్వరు. కానీ మొత్తానికైతే పుష్ప టూ సినిమా ఇప్పుడు ఎక్కువ కలెక్షన్లు రాబట్టింది అనే ప్రచారం మాత్రం సాగుతుంది. వార్తలు కూడా బయటకు వస్తున్నాయి. అత్యధికంగా హిందీ వర్షన్లో ఆ సినిమా దాదాపు ఎనిమిది వందల యాభై కోట్లకు పైగా రాబట్టినట్లు వార్తలు వస్తున్నాయి. తెలుగు సినీ ప్రేక్షకుల కంటే హిందీలో ఎక్కువగా పుష్ప టూను చూడడం జరిగింది. అందుకే ఆ సినిమా భారీ కలెక్షన్ రాబట్టడానికి హిందీ ప్రేక్షకుల వలన చాలా ఆదాయము పుష్ప టూ సినిమాకు వచ్చింది. ప్రస్తుతం అయితే పుష్ప టూ సినిమా నెంబర్ వన్ స్థానంలో నిలిచే అవకాశం ఉంటుంది. అయితే ఈ సంక్రాంతి కల్లా అది కూడా తెలుస్తుంది, దంగల్ సినిమాను దాటేస్తుందా లేదా అనేది మరి కొన్ని రోజుల్లో తెలుస్తుంది. ఇప్పటికీ పుష్ప టూ సినిమా కలెక్షన్లు రాబట్టడంలో నెంబర్ టూ స్థానంలో ఉంది. మొదటి స్థానంలో దంగల్ ఉంది. ఈ సంక్రాంతికి కానీ పుష్ప టూ సినిమా యథావిధిగా కొనసాగితే మరిన్ని కలెక్షన్లు రాబట్టే అవకాశం ఉంటుంది. అప్పుడు దంగల్ సినిమాను కూడా దాటిపోయి మొదటి స్థానంలో పుష్ప టూ సినిమా నిలిచే అవకాశం ఉన్నట్లు ప్రచారం జరుగుతుంది. అయితే ఎంతవరకు నిజమనేది సంక్రాంతి అయిపోయిన తర్వాత తెలుస్తుంది. పుష్ప టూ సినిమా సందర్భంగా జరిగిన సంఘటన వల్ల అల్లు అర్జున్ గారు చాలా ఇబ్బందులు పడ్డారు, సినిమా యూనిట్ ఇబ్బంది పడింది. అయితే ఈ కలెక్షన్లు సినిమా హీరోకి, సినిమా యూనిట్కి సంతోషాన్ని తెచ్చిపెట్టే అంశంగా చెప్పవచ్చు. మొత్తానికైతే ఇప్పుడు పుష్ప టూ సినిమా భారీ కలెక్షన్లు రాబట్టింది. ఇది హీరో అల్లు అర్జున్ గారికి, సినిమా యూనిట్కు, దర్శకుడికి అందరికీ సంతోషకరమైన విషయం. మన తెలుగు ప్రేక్షకులు కూడా రాజమౌళి సినిమాల తర్వాత అత్యధిక కలెక్షన్లు రాబట్టిన సినిమాగా పుష్ప టూని చెప్పుకోవచ్చు.